నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. చిన్నపిల్లలకు మానసిక స్థితి సరిగా లేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ అందించాలి. పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు, మానసిక స్థితి సరిగ్గా లేదు, అరుస్తున్నారు, లేకపోతే మీద పడి కొడుతున్నారు అంటే వాళ్ళు ఏదో ప్రాబ్లాన్ని మనసులో పెట్టుకున్నారు, దానివల్ల స్ట్రెస్ తీసుకొని ఇవన్నీ జరుగుతున్నాయి. సరైన డాక్టర్కి, సైకియాట్రిస్ట్కి చూపించాలి అనుకోవాలి. కానీ మత పిచ్చి, గుడ్డి నమ్మకం ఒక చిన్నారి ప్రాణాలను బలి తీసుకునే దాకా పోయింది. తన కూతురు మానసిక సమస్యతో బాధపడుతుంది అనే విషయాన్ని గ్రహించలేక దయ్యం పట్టింది. చెప్పిన కదా, నూనె రాసుకుంటే రోగాలు పోతాయి, మా మతంలోకి వస్తే ఆర్థిక ఇబ్బందులు పోతాయి అని చెప్పే ఒక ఎడారి మతం గురించి చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకుంటూ వచ్చాం. యాజ్ it is same జరిగింది. హాస్పిటల్కి తీసుకెళ్లడం కంటే చర్చికి తీసుకెళ్లి యేసు ప్రభుకు సంబంధించిన బలిపీఠం వద్ద పడుకోబెడితే తమ కూతురికి పట్టిన దయ్యం వదిలిపోతుంది అని అంధవిశ్వాసంతో అక్కడికి తీసుకొని వెళ్ళారు. అక్కడికి తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి పారిపోకుండా అక్కడ ఉండి ఆమె మానసిక స్థితి అంటే వాళ్ళ దృష్టిలో పట్టిన దయ్యం వదలాలి అంటే చున్నీతోటి ముఖాన్ని కట్టేసి అరవకుండా ఉండేందుకు నోట్లో గుడ్డలు కుక్కారు. ఇది నేను చెప్పే ముందు ఒక వీడియో చూపిస్తా, చూడండి, చూసినాక మాట్లాడుకుందాం.
ఎందుకు వచ్చారు? అయిపోయింది కదా చర్చ్, మరి ఇలాగ ఉండకూడదు. ఆవిడెవరు? ఆవిడెవరమ్మా? లేపండి, లేపండి. ఎందుకు వచ్చారు? ప్రేయర్కే కదా, అయిపోయింది కదా, వెళ్ళండి.
అందరు వెళ్ళిపోతున్నారు ఆల్రెడీ.
అమ్మా మీరంతా వెళ్ళండి అమ్మా, అయిపోయింది కదా. లేగమ్మా, లేగండి. ఏం పేరమ్మా నీ పేరు తల్లి? అమ్మా నీ పేరు? అంటే పేర్లు ఉంటాయి కదమ్మా, మీకు పేర్లు లేవా? అమ్మా మీరు పదండి అమ్మా, చర్చ అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి. ఎక్కడ బ్యాగులు ఎక్కడ ఉన్నాయమ్మా? అమ్మా లేపమ్మా, లేపండి. అమ్మా కొద్దిగా నీళ్ళు కొట్టండి, నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు కొట్టండి తల్లి.
చూసారు కదా, ఇదంతా విశాఖ జ్ఞానపురం చర్చిలో జరిగింది. 11 ఏళ్ల పాప. వీళ్ళు ఏదైతే జీసస్ సంబంధించిన బలిపీఠం అంటారో అదే బలిపీఠం దగ్గర 11 సంవత్సరాల అమ్మాయి ప్రాణాలను బలి తీసుకున్నారు. గుడ్డి అంధవిశ్వాసంతో, రోగం తగ్గిపోతుందని గుడ్డి నమ్మకంతో పిచ్చితనంతో హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన పసిపిల్లని తీసుకొచ్చి అమ్మాయి అక్కడి నుంచి వెళ్లకుండా ఉండాలి, అరవకుండా ఉండాలని నోట్లో గుడ్డలు ఉట్కి చున్నీతో కట్టి ఆ అమ్మాయి చనిపోయిన విషయాన్ని కూడా గ్రహించలేదు. అక్కడున్న చుట్టుపక్కల వాళ్ళు అసలు ఏం జరుగుతోంది, ఏం చేస్తున్నారు అని అడిగేదాకా. ఎంత దారుణమైన సిచ్యువేషన్. ఇప్పుడు పోలీసుల అదుపులో ఉన్నారు ఆ బాలిక తల్లి అమ్మమ్మ. విజయనగరం జిల్లా డెంకాడకు చెందిన వారిగా గుర్తింపు. అంటే మనం మతాన్ని నమ్మొచ్చు, ఏ మతాన్నైనా సరే. మన ధర్మాన్ని మనం ఎలా నమ్ముతారో ఎవరి మతాన్ని వాళ్ళు నమ్మండి, కాదనట్లేదు. కానీ నిజాలు చెప్పండి. ఆయిల్ పూసుకుంటే రోగాలు తగ్గుతాయని నిజంగా ఆయిల్ పూసుకోను, లేకపోతే హాస్పిటల్కి వెళ్లకుండా చర్చిలో ప్రార్థనలు చేస్తే ప్రాణం పోదు అంటే పోపు ప్రాణం పోయేదా? పోయిందా లేదా? పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు మళ్ళీ జన్మించక తప్పదు. వారి వారి కర్మఫలాల ప్రకారం జరిగిపోతూనే ఉంటారు. అది ఏదైనా అనారోగ్యం ఉంటే మనకు పుట్టుకనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత దేవాలయం తర్వాత గొప్పది హాస్పిటల్ అని చెప్తారు. దేవుళ్ళ తర్వాత గొప్ప వాళ్ళు డాక్టర్స్ అని చెప్తారు. వాళ్ళ దగ్గర తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించాలి. కానీ 11 సంవత్సరాల పిల్లని రోగం తగ్గుద్ది అని నిజంగా హాస్పిటల్కి తీసుకెళ్లకుండా చర్చికి తీసుకొచ్చి ఆ బలిపీఠం మీద పడుకోబెట్టిన, నాకు తెలిసి ఆ తల్లిదండ్రుల్లో ఆ తల్లి వాళ్ళ అమ్మమ్మలోనే మానసిక స్థితి ఏదైనా బాగోలేదేమో. అలాంటి వాళ్ళని తీసుకొచ్చినప్పుడు ఆ చర్చి ఫాదర్ కానీ మిగిలిన వాళ్ళు కానీ ఎందుకు అలా గుడ్డతో కడుతున్నారు అనేది ఆలోచించకుండా వాళ్ళ మూఢనమ్మకంతో వాళ్ళందరూ కూడా ప్రార్థనలు చేసుకుంటున్నారు. నాకు అర్థం కాలేదు. గతంలో కూడా 8 సంవత్సరాల పాప విషయంలో సేమ్ యాజ్ it is ఇదే జరిగింది. హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన అమ్మాయిని ఉపవాస దీక్షల పేరుతో చర్చిలో ఉంచి అమ్మాయి ప్రాణాలు పోవడానికి కారణమైంది. ఈరోజు చర్చిలు అనేవి మత మౌఢ్యానికి, అంధవిశ్వాసాలకు నెలవుగా మారుతున్నాయి. దీన్ని ఆ చర్చికి వచ్చే క్రైస్తవులు, ఆ చర్చి ఫాదర్ ఖండించకుంటే ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా అభియోగాలు వస్తాయి. అవునంటారా కాదంటారా? అమ్మా, నీ కూతురు రోగంతో ఉంది, తీసుకెళ్లాల్సింది హాస్పిటల్కి, ఇక్కడికి కాదు. నిజంగా మా చర్చికి ఆ పవర్లే ఉంటే పోపు అని ఆయన చనిపోయేటోడే కాదు, చిరంజీవిగా బ్రతుకుండేటోడు. కానీ పోపు లాంటి ఆయన చచ్చిపోయిండు అంటే చర్చిలు ప్రాణాలను కాపాడతాయి, యేసు ప్రాణాలను కాపాడతాడు, ఆయిల్ రాస్తే రోగాలు పోతాయి అనేది అబద్ధం. రోగాలు హాస్పిటల్కి వెళ్తేనే తగ్గుతాయని చెప్పి పంపించాలి. చున్నీతో కట్టి నోట్లో గుడ్డలు కప్పుతుంటే చూస్తూ ఊరుకున్నారంటే మీ మనలో మానవత్వం చచ్చిపోయిందా? మీలో మానవత్వాన్ని మతం అనే గుడ్డితనం ఆవహించేసిందా? ఇంత దారుణమా? ఇంత దారుణాలు జరుగుతున్నా ఇంకా నమ్మే వాళ్ళని ఏమనాలి? దీని మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యల్ని తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.